ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాత్రి, కేదార్, మేఘన, రమ్య అందరూ కారులో బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక మహల్ నుండి మొత్తం విషయాలు తెలుసుకోవడానికి కేదార్ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటే పక్కనే దాత్రి కూర్చొని ఉంటుంది. అలా అందరూ బయలుదేరి వస్తూ ఉంటే మధ్యలో కొంతమంది హోలీ ఆడుతూ ఉంటారు. అదేంటి మేడం, ఈ హోలీ ఆడుతున్నారేంటి మేడం అని కిరణ్, రమ్య ఇద్దరు కూడా ప్రశ్నిస్తూ ఉంటారు. అదే నాకు అర్థం కావటం లేదు అని దాత్రి అంటే, అవును ఏంటి దాత్రి ఈ టైంలో అని అంటూ ఉంటాడు. అయితే మేఘన వెనక ముందు ఆలోచించకుండా నేను కూడా హోలీ ఆడతాను అని చెప్పా పెట్టకుండా కారు దిగి వచ్చేస్తూ ఉంటుంది. మేఘన ఆగు ఆగు అని దాత్రి, కేదార్ ఎంత చెప్పినా కూడా మేఘన వినిపించుకోకుండా కారు దిగి వాళ్ళతో కలిసి రంగులు పూసుకొని ఆడుతూ ఉంటుంది. అబ్బా ఏంటి ఈ మేఘన ఇలా చేస్తుంది అని సారి కారు దిగుతూ ఉంటారు. అయితే మేఘన వెంటనే కేదార్ దగ్గరికి వచ్చేసి కేదార్ దగ్గరికి వచ్చి చెంపలకి షర్టుకి మొత్తం కూడా రంగు రాసేస్తూ ఉంటుంది. దాత్రి చాలా షాకింగ్గా మేఘనని చూస్తూ ఉంటే మేఘన వెంటనే దాత్రి దగ్గరికి వచ్చేసి జేడీని కూడా మొత్తం రంగులు పూసేస్తూ ఉంటుంది. రండి రండి మీరు కూడా హోలీ ఆడండి అని పిలవటంతో ఇక దాత్రి, కేదార్ చాలా సంతోషంగా హోలీ ఆడుతూ అక్కడున్న వాళ్ళతో ఎంజాయ్ చేస్తూ ఉంటే కిరణ్, రమ్య కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అప్పుడు ఆ గుంపులో ఉన్న రౌడీలు జేడీ, కేడీని పొడవడానికి, ప్రాణాలు తీయడానికి కత్తులు పట్టుకొని వస్తారు. ఇంకా సేపట్లో ఆ జేడీ, కేడీ ఇద్దరు ఊర్లోకి ఎంటర్ అవుతూ ఉన్నారు. మీరు అస్సలు ప్రాణాలతో ఉంచకండి, వెంటనే ప్రాణాలు తీసేయండి అని మీనన్ మాట్లాడిన మాటల్ని మనకి బ్యాక్గ్రౌండ్లో చూపిస్తూ ఉంటారు. అలా జేడీని పొడవడానికి ఒక రౌడీ కత్తి పట్టుకురావడంతో జేడీ వాడి చేతిని అడ్డుకుంటాడు. అంతా హోలీ ఆడుతున్నా కూడా వాడిని పసికట్టేసిన జేడీ వాడి చేతిని పట్టుకొని వాడి వైపుకు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు.